ఆంజనేయ స్వామి కుడి మాన్యంలో ఆ మాన్యం భాగంగా ఆర్టీసీ బస్టాండ్ కానుగోలు దాదాపు ఒకటిన్నర ఎకరా ఒక ఎకరా రెండు ఎకరాల ఉంది ఎకరాలు దరిదాపురి కొంతమంది అన్నాక్రాంతం చివరని చెప్పి రాష్ట్ర ఉచిత న్యాయస్థానం హైకోర్టు వెళ్ళడం జరిగింది అక్కడ వెళ్ళిన తర్వాత పెద్దలు సంబంధిత జడ్జి గారు చాలా మంచి ఆర్డర్ ఇచ్చారు వాళ్ళకి ఏమాత్రం ఈ భూమికి దీనికి సంబంధం లేదు ఉన్నవాళ్ళకి ఎఫెక్ట్ చేయడానికి పూర్తి స్థాయిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి పరిధిలో ఉంది ఎండోమెంట్ రూల్ ఆఫ్ లా కింద వాళ్ళకి ఏ విధంగా ఎఫెక్ట్ చేయాలా చేయొచ్చు అని చెప్పి పూర్తి స్థాయిగా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆర్డర్ ఇవ్వడం స్వాగతిస్తున్నాం తప్పకుండా దేవుని మాన్యం దేవునికి ఉంటుంది పూర్తిగా అభివృద్ధి చెందుతుంది సకాలంలో నేను అభివృద్ధికి ఒక ఆలోచన పనిచేస్తాము ఎట్టి పరిస్థితుల్లో దీనికి అంతా కృషి చేసిన మా నవీన్ అన్న అదేవిధంగా మా రమేష్ అన్న ఇంకా చాలా మంది అందరూ కృషి చేశారు వీళ్ళే ముఖ్యంగా పనిచేశారు తప్పకుండా ఈరోజు ఈ ప్రాపర్టీ వచ్చి అబ్సల్యూట్ ఎండోమెంట్ ప్రాపర్టీ ఏ ఒక్కరికి సంబంధం లేదు రేపు దీంట్లో పట్టణంలో మంచి సుందరంగా ఒక మంచి కాంప్లెక్స్ వస్తుంది ప్రతి ఒక్కరికి దీనికి ఏదైతే ఆంజనేయ స్వామి గుడి అభివృద్ధి కోసం అదేవిధంగా అందరికీ ఆలోచనలు పెట్టుకుంటూ కుడా ఇది హిందూ కమ్యూనిటీ కోసం పూర్తి స్థాయి అభివృద్ధికి మనం అందరం కలిసి పనిచేస్తామని చూసేది